భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, హక్కులను కాపాడుకుందాం. కర్నూలు నగరంలో సిపిఎం ఎర్ర చొక్కాల కవాతు. భారత గణతంత్ర డైమండ్ ఉత్సవాలను ముగించుకొని డెబ్బై ఆరో రిపబ్లిక్ వేడుకలకు వెళుతున్న సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక జిల్లా పరిషత్ నుండి రాజ్ విహార్, పెద్ద పార్కు, పాత కంట్రోల్ రూమ్, కొండారెడ్డి బురుజు మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దాకా సిపిఎంగా జాతీయ జెండాలను చేతపట్టుకొని భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, హక్కులను కాపాడుకుంటాం, అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి, మతోన్మాదానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామంటూ పెద్ద ఎత్తున నినాదిస్తూ ఎర్ర చొక్కాల కవాతు నిర్వహించారు. పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్డి ఆనంద్ బాబు భారత రాజ్యాంగ పీఠికను చదివి అందరి చేత ప్రమాణం చేయించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయి మాట్లాడుతూ, భారత పార్లమెంట్లో రాజ్యాంగ డైమండ్ ఉత్సవాల సందర్భంగా పాలక ప్రతిపక్షాల ప్రత్యేక చర్చలో భాగంగా రాజ్యాంగం పైన మాట్లాడుతూ అంబేద్కర్ను కొనియాడడం పట్ల అసహనం చెందిన హోం మంత్రి అమిత్ షా అంబేద్కర్ను కించపరుస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం యావత్తు దేశాన్ని ప్రపంచం ముందు తలదించుకునేలా చేసిందన్నారు. దానిపై పార్లమెంటు సభ్యులు నిరసన చేయడాన్ని సహితం అడ్డుకుంటూ జరిగిన తోపులాటను అంబేద్కర్ను తామన్న మాటల నుండి తోసిపుచ్చుకోవడానికి ఉపయోగించుకుందన్నారు. లౌకిక భారతాన్ని మత చిచ్చులతో రగల్చి ప్రజలను కష్టాల్లోకి నెట్టి అభద్రతాభావంలో ముంచి పాలన కొనసాగిస్తుందన్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవడంతో పాటు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ప్రజలందరికీ అందేలాగా మరింత ఐక్యతతో ఉద్యమించాలని ఆయన పిలుపునిచ్చారు.
భారత రాజ్యాంగ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, గణతంత్ర దినోత్సవం సందర్భంగా డైమండ్ జూబ్లీ ఉత్సవాలు జయప్రదం చేయాలని, భారత రాజ్యాంగాన్ని ఈ దేశ మతోన్మాదుల నుండి కాపాడాలని, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రజలకు వర్తింప చేసేలా కృషి చేయాలని చెప్పి కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కర్నూలు జిల్లా కమిటీ ఈరోజు రెడ్ షర్ట్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశ కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. రాజ్యాంగం జోలికి, అంబేద్కర్ జోలికి వస్తే ఖబర్దార్, భూస్థాపితం అవుతారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఈ దేశ పార్లమెంటులో పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి, రాజ్యాంగ నిర్మాత అయిన అమిత్ షాను అమిత్ షా ఎవరైతే సారీ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు నిండు సభలో అవమానించి ఆ రకంగా రాజ్యాంగాన్ని కించపరిచేలాగా ఈ రోజు ప్రవర్తిస్తున్న పద్ధతి మనం చూస్తే రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మొత్తం ధ్వంసం చేయాలని మొత్తం మాత్రం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఆవగింజంత పాత్ర లేని మతోన్మాదులు అనేక పోరాటాలతో సాధించుకున్న స్వాతంత్రాన్ని ఈ రోజు లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైంది. అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అనేది దేశభక్తి పౌరులుగా మన బాధ్యత. ఆ రకంగా సిపిఎం పార్టీ ఆ బాధ్యత తీసుకుని ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందని చెప్పి ప్రజలకు పిలుపునిస్తుంది. రాబోయే కాలంలో మతోన్మాద శక్తుల నుండి దేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకో కాపాడుకోవాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులను నిలబెట్టుకునే బాధ్యత ఈ దేశ ప్రజలపైన ఉందని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తుంది. ఆ రకంగా దేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.